ఫిఫ్త్ క్లాస్ తెలుగు ఒకటవ లెసన్ మన జెండా. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. మన జెండా బ్రిటిష్ వారి గుండెల్లో గుబులు పుట్టించి హడలెత్తించిన విధం ఎటువంటిదో ఈ పాఠం ఉద్దేశం. మన జెండా పాఠం శేషం లక్ష్మీనారాయణాచార్య రాసిన స్వరభారతి గేయ సంపుటిలోని భక్తి దేశభక్తి గేయ సంకలనంలోనిది. సరోజినీ నాయుడు 1879 సంవత్సరం ఫిబ్రవరి 13న హైదరాబాద్లో జన్మించింది. ఆమె తండ్రి అఘోరనాథ చటోపాధ్యాయ, తల్లి సుందరీదేవి. ఆమె భర్త జనరల్ ముత్యాల గోవిందరాజుల నాయుడు, ఇతడు వైద్యుడు. సరోజినీ నాయుడు భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి పొందారు. సెకండ్ లెసన్ యాదగిరి గుట్ట. ఇతివృత్తం దర్శనీయ స్థలం, సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. తెలంగాణలో ప్రసిద్ధి పొందిన నరసింహ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. పూర్వం ఇది నల్గొండ జిల్లాలో ఉండేది. ప్రస్తుతం యాదాద్రి జిల్లాలో ఉన్నది. ఇది హైదరాబాదుకు 60 కిలోమీటర్ దూరంలో వరంగల్ మార్గాన ఉన్నది. ఋష్యశృంగుని కొడుకైన యాదర్శి హనుమంతుని ఆశీస్సులతో తపస్సు చేసి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం పొందాడు. యాదగిరి గుట్ట మీద ఉన్న గుండం విష్ణుగుండం. ప్రతి సంవత్సరం ఆలయంలో మార్చి ఏప్రిల్ నెలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పాల్గొన శుద్ధ విదియ నుండి ద్వాదశి వరకు 11 రోజులు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఛానల్కు సప్తగిరి పేరుతో ఉన్న దూరదర్శన్ ఛానల్ను యాదగిరి అని పేరు పెట్టారు. మూడవ లెసన్ సాలార్జంగ్ మ్యూజియం. ఇతివృత్తం దర్శనీయ స్థలం, చరిత్ర, ప్రక్రియ డైరీ.
మ్యూజియం, అందులో భద్రపరిచే వస్తువులను, వాటి ప్రాశస్త్యాన్ని, ఉద్దేశాన్ని పిల్లలకు తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. సాలార్జంగ్ మ్యూజియం మూసీ నదికి దక్షిణం ఒడ్డున దారుల్ షిఫా అనే ప్రాంతంలో ఉన్నది. సాలార్జంగ్ మ్యూజియంను ప్రారంభించిన వారు మీర్ యూసఫ్ అలీఖాన్ సాలార్జంగ్ 3. అర్ధచంద్రాకారంగా ఉన్న ఈ మ్యూజియంను 1951 డిసెంబర్ 16న ప్రజలు చూసేందుకు తెరిచారు. భారతదేశంలో ఉన్న అతిపెద్ద మ్యూజియంలలో ఇది మూడో స్థానంలో ఉన్నది. దీనిలో 38 అర్రలు ఉన్నాయి. రెబెకా శిల్పం చెక్కిన ఆయన 19వ శతాబ్దానికి చెందిన జీబీ బెండ్లోని ఇటలీ దేశస్థుడు. ప్యారా హైదరాబాద్ చదువు ఆనందించు. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ గేయం. ఫోర్త్ లెసన్ నీడ ఖరీదు. ఇతివృత్తం హాస్యం, మానవ స్వభావం. ప్రక్రియ కథ. నీడ ఖరీదు పాఠంలోని పాత్రలు పిస్నారి పాపయ్య, శివయ్య. నీ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అని అన్నది శివయ్య. ఫిఫ్త్ లెసన్ నీతి పద్యాలు. ఇతివృత్తం నైతిక విలువలు. ప్రక్రియ పద్యం. సంస్కృతంలో వేదవ్యాసుడు రాసిన భారతాన్ని నన్నయ్య, తిక్కన, ఎర్రనలు తెలుగులోకి అనువాదం చేశారు. వీరిని కవిత్రయం అంటారు. భాగవతం రాసింది పోతన. తెలుగు సంవత్సరాలు. చదువు ఆనందించు. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ కథనం. తెలుగు సంవత్సరాలు 60. 60 సంవత్సరాలు ఇదే వరుసలో ఒకదాని తరువాత ఒకటి మళ్ళీ రావడాన్ని షష్ఠి వర్ష చక్రం అంటారు. సిక్స్త్ లెసన్ మనసుంటే మార్గం ఉంటుంది. ఇతివృత్తం వికలాంగుల పట్ల సున్నితత్వము, ఆత్మవిశ్వాసం. ప్రక్రియ లేఖ.
అవయవలోపం ఉన్న వాళ్ళు కూడా ఇతరులతో సమానంగా రాణించగలరని, వారిని చూసి ఇతరులు స్ఫూర్తి పొందాలని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. బోనాలు చదువు ఆనందించు. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ వ్యాసం. బోనాలు ఆషాఢం మాసంలో ప్రారంభించి శ్రావణ మాసం చివరి దాకా జరుపుకుంటారు. వస్త్రాలను, కానుకలను, ఒడిబియ్యాన్ని బోనాలతో సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. బోనం అంటే భోజనం, కుండ అని అర్థం. చిన్న కుండలో నీటిని పోసి బెల్లం, పెరుగు వేస్తారు. దీనినే సాక అంటారు. పండుగ మరునాడు చెప్పే భవిష్యవాణి రంగమెక్కుడు అంటారు. భక్తికి చిహ్నంగా భక్తులు రంగురంగుల కాగితపు తొట్టెలను గుడికి కట్టి మొక్కులు తీర్చుకుంటారు. సెవెంత్ లెసన్ చిట్యాల ఐలమ్మ. ఇతివృత్తం స్ఫూర్తి, తెలంగాణ చరిత్ర. ప్రక్రియ గేయం. అన్యాయాన్ని ఎదిరించడం వీరుల లక్షణం. తెలంగాణ ఎంతోమంది వీరులు, వీర వనితలకు నిలయం. వాళ్ళలో ఒకరైన చాకలి ఐలమ్మ గురించి తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలో ఐలమ్మ పుట్టింది. భర్త పేరు నరసింహులు. మల్లంపల్లి కొండలరావు భూస్వామికి కౌలు వ్యవసాయం చేసింది. ఎయిత్ లెసన్ వృధా చేయం. ఇతివృత్తం పర్యావరణ స్పృహ. ప్రక్రియ సంభాషణ. నీరు, విద్యుత్ వృధా గురించి అవగాహన కలిగించడం, పోస్టర్ను పరిచయం చేయడం ఈ పాఠం ఉద్దేశం. క్రిస్మస్ చదువు ఆనందించు. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ వ్యాసం. తొమ్మిదవ లెసన్ గోపిడప్పు. ఇతివృత్తం పిల్లల స్వభావం. ప్రక్రియ కథ.
10th lesson చింత చెట్టు. ఇతివృత్తం పర్యావరణం. ప్రక్రియ స్వగతం. చింత చెట్ల గుంపును చింతతోపు అంటారు. హైదరాబాద్ పెద్ద బస్టాండ్ కట్టింది ఈ చింతతోపులోనే. అందుకే దీనిని ఇమ్లీబన్ బస్టాండ్ అని పేరు. ఇమ్లీ అంటే చింతకాయ, బస్ అంటే వనం.